మాట గ్రహిద్దాం. ఎందుకు అంటే ఇంకొకడు కూడా ఉన్నాడు, వాడు కూడా వల ఉపయోగిస్తున్నాడు. దేవుని బిడ్డలారా, వాడు కూడా వల విసురుతున్నాడు. హబక్కూకు గ్రంథం మొదటి అధ్యాయము పదిహేనవ వచనం, వాడు గాలము వేసి మానవులనందరినీ, హబక్కూకు ఒకటి పదిహేను, మానవులనందరిని గుచ్చి లాగి ఉన్నాడు, ఉరులు ఒగ్గి చిక్కించుకొనుచున్నాడు. వాడు తన వలతో వారిని కూర్చుకొని సంతోషపడి గంతులు వేయుచున్నాడు. కావున వల వలన మంచి భాగమును పుష్టినిచ్చు భోజనమును తనకు కలుగుచున్నవని వాడు తన వలకు ధూపము వేయుచున్నాడు, బలులు నర్పించుచున్నాడు. వాడు ఎల్లప్పుడూ తన వలలో నుండి దిమ్మరించుచుండవలెనా? ఎప్పటికీ మానకుండా వాడు జనములను హతము చేయుచుండవలెనా? ఒక దుర్మార్గుడు ఉన్నాడు ఈ ప్రపంచంలో. వాడు వలలో మానవులనందరినీ చిక్కించుకుంటున్నాడు. ఆ చిక్కించుకోవడం దేనికంటే వాళ్ళని హతము చేయడానికి. మీ బైబిల్స్ మీరు చూస్తున్నారని ఆశిస్తున్నాను. హబక్కూకు ఒకటి పదిహేడులో వాడు ఎల్లప్పుడూ తన వలలో నుండి దిమ్మరించుచుండవలెనా? ఎప్పటికీ నీ మానవులను జనములను హతము చేయుచుండవలెనా? అంటే చంపుతున్నాడు వాడు. వాడు ఎవరు అనంటే నరహంతకుడు. వాడు ఆరంభము నుండి వాడు నరహంతకుడు. వాడు యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయంలోనికి మీరు చూస్తే ఎనిమిది నలభై నాలుగులో వాడు ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచిన వాడు కాడు. వాడు నరహంతకుడు, నరహంతకుడు, మనుషులను మరణానికి నడిపించేవాడు. ఏదెను తోటలో జీవమునకు దారి చూపాడు దేవుడు. జీవవృక్ష ఫలమును పెట్టాడు, దాన్ని తినవద్దని ఏమీ ఆంక్షలు విధించలేదు. జీవవృక్ష ఫలములు అక్కడ ఉన్నవి, వాటిని తినొద్దని చెప్పలే, అన్నీ తినమన్నాడు. అంటే ఇది కూడా తినండి. ఈ తోట చెట్లలో దేని ఫలములనైనా మీరు తినచ్చు. అంటే అందులో ఇంక్లూడింగ్ ఏంటది? జీవవృక్ష ఫలములు కూడా ఇంక్లూడింగే.
తినకూడనిది ఒక్కటే. మంచి చెడ్డల తెలివిని మాత్రమే అనుగ్రహించే వృక్ష ఫలములు, మంచి చెడ్డల తెలివిని మాత్రమే ఇచ్చే ఒక వృక్షం ఉంది. అది మంచి చెడ్డల తెలివిని మాత్రమే ఇస్తుంది, కానీ మంచిని చేసే శక్తిని ఇవ్వదు, చెడును మానేసే శక్తిని ఇవ్వదు. ఇది మంచని తెలుస్తుంది ఆ పండు తింటే, కానీ చేయడానికి చేత కాదు. ఇది చెడు అని తెలుస్తుంది ఆ ఫలం తింటే, కానీ చేయకుండా ఉండడం చేత కాదు. మేలైనది చేయవలెనను కోరిక కలుగుచున్నది కానీ చేయుట నాకు కలుగుట లేదు. చేయగోరుచున్న మేలును చెయ్యక చెయ్యగోరని కీడునే చేయుచున్నాను. ఆ ఫలము నిషిద్ధ ఫలము తిన్న దాని ఫలితం, ఎఫెక్ట్ ఇది. మేలైంది తెలుసట, కానీ చేయడం చేత కాలేదు. వద్దు వద్దు అనుకుంటున్నాడట కీడు, కానీ అదే చేస్తున్నాడు. ఎందుకు ఇట్లా జరిగింది? ఏది మంచో ఏది చెడో తెలియపరిచే వరకే దాని పని. కానీ చెడు చేయకుండా ఉండే శక్తిని ఇవ్వదు, మంచిని చేసే శక్తిని కూడా ఇవ్వదు. అందుకే మానవ జీవితం దుఃఖభరితమైపోయింది, అశాంతితో నిండిపోయింది. ప్రతి మానవునికి తెలుసు, చేయకూడని పని నేను చేస్తున్నాను, ఎన్నో చేస్తున్నాను చేయకూడని పనులు, చేయవలసిన పనులు ఎన్నో నేను చేయలేకపోతున్నాను. ఇదే అంతరంగం ముందు మనిషికి సమాధానము లేకపోవడానికి కారణం. మానవుడు అశాంతిలో బ్రతుకుచున్నాడు. ఎందుకంటే ప్రతివాడి అంతరంగంలో ఒక న్యాయాధిపతి కూర్చున్నాడు. ఒక న్యాయాధిపతి. ఆ న్యాయాధిపతి అనుక్షణం జడ్జిమెంట్ ఇస్తానే ఉంటాడు, తీర్పులు ప్రకటిస్తానే ఉంటాడు. అరే నువ్వు తప్పు చేస్తున్నావు, ఇది తప్పు అంటానే ఉంటాడు. అతని పేరు మనస్సాక్షి. ఈ మనస్సాక్షి న్యాయాధిపతి ఇరవై నాలుగు గంటలు జడ్జిమెంట్ పాస్ చేస్తానే ఉంటాడు. అమ్మాయి ఇది తప్పు నువ్వు చేసింది, బాబు ఇది తప్పు అంటానే ఉంటాడు. ఆ మనస్సాక్షి న్యాయాధిపతి తీర్పుల ప్రకారం మనమందరము నిరంతరము తప్పులు చేస్తానే ఉన్నాం. ఎందుకు? తెలియకనా? ఇది తప్పని తెలియక చేయట్లేదు, తెలుసు కానీ వద్దని కూడా అనుకుంటాం, తీర్మానాలు చేస్తాం. కానీ అదేంటో విచిత్రంగా మనకే ఇష్టం లేని పనులు మన ద్వారా జరిగిపోతూ ఉంటాయి. మనకు చాలా ఇష్టమైన మంచి పనులు అదేంటో జరగవు. చేయాలనుకుంటాం, మన వల్ల కాదు. ఇది మానవుని యొక్క అంతరంగ సంఘర్షణ. అందుకే మనిషికి శాంతి లేదు. ప్రియ దేవుని బిడలారా, ఈ భయంకరమైన పరిస్థితి ఎందుకు వచ్చిందంటే మంచి చెడ్డల తెలివినిచ్చే వృక్షం. మంచి చెడ్డల తెలివిని మాత్రమే, మంచి చెడ్డల తెలివిని మాత్రమే ఇచ్చే ఆ వృక్ష ఫలాలు తిన్నందుకు. ఇంకొకటి ఉంది, దానికి వ్యతిరేకంగా జీవవృక్ష ఫలము. ఆ జీవవృక్ష ఫలము తింటే తిరకాసు ఏంటంటే జీవము కలుగుతుంది. మరణం అనేది ఇంకా మనకు అసాధ్యము, అసంభవము అయిపోతుంది, ఎప్పటికీ రాదు. ఇంకా నిత్యత్వమంతా మనం ఉంటాం, మరణం రానే రాదు. ఎందుకంటే మంచి చెడ్డల తెలివి ఆ వృక్షం ద్వారా కూడా వస్తుంది. కానీ మంచిని చేసే శక్తి వస్తుంది, చెడును చేయకుండా ఉండే నిగ్రహం వస్తుంది. అందుకు నిత్య జీవం మనకు కలుగుతుంది. అది అక్కడున్న తిరకాసు. అయితే వీడున్నాడే నరహంతకుడు. యోహాను సువార్త ఎనిమిది నలభై నాలుగులో ఉన్న నరహంతకుడు, ఆది నుండి నరహంతకుడు. మనుషులను చంపడమే వాడికి హాబీ, వాడికి ఇష్టమైన పని. ఆదాము హవ్వలను ఏం చేశాడంటే చచ్చిపోయే దారికి నడిపించాడు. ఆ పండు మీరు తిను దినమున నిశ్చయముగా చచ్చెదరు. దేవుడు చెప్పాడు, మీరు తప్పకుండా చచ్చిపోతారు ఆ పండు తిన్నారంటే. వీడొచ్చి అన్నాడు, మీరు చావనే చావరు. ఎంత పెద్ద బద్మాష్ అంటే వాడు దేవుడు చెప్పింది అబద్ధం అంటున్నాడు. దేవుడేమన్నాడు? మీరు నిశ్చయముగా చచ్చేదారు. వీడేమంటున్నాడు? మీరు చావనే చావ. అంటే డైరెక్ట్గా వాడు ఏమంటున్నాడు? దేవుడు చెప్పింది పచ్చి అబద్ధం. దేవుడు మీకు అబద్ధం చెప్పాడు, చచ్చిపోవడం కాదు, మీరు దేవుళ్ళు అయిపోతారు, దేవతలు అయిపోతారు అని మభ్యపెట్టాడు, మోసం చేశాడు. హవ్వ చేత ఫలం తినిపించాడు, నిషిద్ధ ఫలాన్ని. అక్కడి నుంచి ఆదాము కూడా తిన్నాడు. ఇప్పుడు అందరూ దేవుళ్ళు అయ్యారా, దయ్యాలయ్యారా?
ఏమండి, నిన్నెక్కడో బీహార్లోనో ఎక్కడో నాలుగేండ్ల పాపని కూడా మానభంగం చేశారట. ఏమైనా అసలు ఊహల్లోనైనా అది మనకు అర్థమవుతుందా? ఎందుకు చేస్తారు అలాగా? ఏంటది? ప్రకృతికే విరుద్ధము. చిన్నారి పసిపాప, నాలుగే సంవత్సరాలు, బొమ్మలాంటి చిన్న బిడ్డ, ఎత్తుకొని ముద్దాడాలి, ముద్దు మాటలు విని ఆనందించాలి. కానీ ఆమెను చచ్చిపోయినా సరే, ఆమె చచ్చిపోయినా చంపనైనా చంపుతాను, నేనైతే అనుభవిస్తానని అంత రాక్షసత్వం ఎందుకు వచ్చింది? దేవతలైపోతారంటే ఇదేనా? మన మణిపూర్లో వందల మందిని బహిరంగంగా, పబ్లిక్గా, బ్రాడ్ డే లైట్లో మానభంగం చేసి నగ్నంగా ఊరేగించా, ఇదేనా దేవతలైపోవడం అంటే? ఇదేనా? దయ్యాలు అయిపోయారు మనుషులు, దేవతలు కాలే, దయ్యాలు అయిపోయారు. సర్వనాశనం అయిపోయింది మానవ జాతి. ఇంత నాశనానికి కారణం మంచి చెడ్డల తెలివిని మాత్రమే ఇచ్చి మంచిని చేసే శక్తిని ఇవ్వకుండా, చెడును మానేసే శక్తిని ఇవ్వకుండా ఉండే ఆ పనికి మాలిన పండు దేవుడు వద్దన్నా వీళ్ళు తిన్నారు. అందుకు పాపం ప్రవేశించింది, శాపం ప్రవేశించింది, రోగాలు ప్రవేశించినాయి, అశాంతి ప్రవేశించింది, ఆఖరికి మరణము, ఆ తర్వాత రెండవ మరణం కూడా మనకు ప్రాప్తించింది. ఇంత నాశనం అంతా ఎందుకు వచ్చిందంటే వీడున్నాడు ఈ నరహంతకుడు, పథకం ప్రకారం చాలా ఒక నిపుణుడైనటువంటి ఒక వ్యూహకర్తలాగా వ్యూహము రచించి మానవ జాతిని మరణానికి బందీగా చేసేశాడు. వాడు తన వలలో మనుషులను చిక్కించుకున్నాడు. వాడు వలలో చిక్కించు మానవులనందరినీ అనే మాట ఈ హబక్కూకు రెండవ అధ్యాయంలో రాయబడింది. మానవులందరినీ అంటే అందులో ఇంకా ఎగ్జెప్షన్ ఎగ్జంప్షన్ ఎవరికీ లేదు, ఫలానా వాడు తప్ప అని లేదు. ధనవంతులు, మహాపండితులు, ధర్మ ప్రచారకులు, మతస్థాపకులు, ఆయా మతములలో భక్తి సాధకులు, దుర్మార్గులు అనుకున్న వాళ్ళు, చాలా సన్మార్గులు అనుకున్న వాళ్ళు అందరూ సాతాను వలలో ఉన్నారు. అందరూ సాతాను వలలో ఉన్నారు. ధర్మపన్నాలు చెబుతారు, సాతాను వలలోనే కూర్చొని రెండవ మరణానికి వాడు వెళ్ళిపోతూ మనకు నీతులు చెబుతాడు. వాడు వెళ్ళేది రెండవ మరణానికి, అగ్నిగుండానికి. వాడు దేవుణ్ణి గూర్చి, మోక్షాన్ని గూర్చి మనకు ఉపన్యాసాలు ఇస్తాడు.